గురువారం రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరగనున్న అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు సర్వత్రా సిద్ధమైంది. యంత్రాంగం అంతా కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. ఓవరాల్గా జిల్లాలో Nizamabad urban, Nizamabad rural, Armoor, Balkonda, Bodhan, Banswada ఈ కాన్స్టిట్యుయెన్సీలకు సంబంధించిన ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. వాటికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా ఆ అధికారులు అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే ఆ పోలింగ్ సామాగ్రి అంతా కూడా చేరుకుంది. ఒకసారి మనం చూసినట్లయితే నిజామాబాద్ అర్బన్, గ్రామీణము, బోధను, బాన్సువాడ, ఆర్మూరు, బాల్కొండ నియోజకవర్గాల్లో మొత్తం 833 ప్రాంతాల్లో 1559 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 13,94,986 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో 18 ఏళ్ళ నుంచి 19 ఏళ్ళు అంటే ఫస్ట్ టైం ఓటు హక్కు కలిగిన వాళ్ళు 47,300 మంది ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళు ఉన్నారు. 80 ఏళ్ళ పైబడిన వాళ్ళు 17,300 మంది ఉన్నారు. 40% వైకల్యం ఉన్న దివ్యాంగులు 23,000 మంది అభ్యర్థులు ఉన్నారు, అంటే ఓటర్లు ఉన్నారు. 80 ఏళ్ళ పైబడిన దివ్యాంగులు వంటి నుంచి ఓటు వేసే అవకాశం కల్పించగా 2,200 మంది అత్యవసర సర్వీసు కేటగిరీలో మరో 50 మంది ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది, 7,215 మంది ఉద్యోగులు, ఇతర జిల్లాల్లో పనిచేస్తున్న 648 మంది, వీళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ఇప్పటికే ఉపయోగించుకున్నారు. 6 నియోజకవర్గాల్లో 77 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాల కంటే 25% అదనంగా బ్యాలెట్ యూనిట్లను ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాలు అన్ని పోలింగ్ కేంద్రాలకు ఇప్పటికే చేరుకున్నాయి. 2,552 కంట్రోల్ యూనిట్లు, 1,957 వీవీప్యాట్లు, 40% అదనంగా 2,186 అన్ని వీవీప్యాట్లను కేటాయించారు. అర్బన్లో 21 మంది పోటీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ రెండేసి బ్యాలెట్ యూనిట్లను ఉపయోగిస్తున్నారు అర్బన్ నియోజకవర్గంలో. పోలింగ్ సిబ్బంది 7,451 మంది ఎన్నికల విధుల్లో ఇప్పటికే నియమించబడ్డారు. పిఓలుగా 1,867 మంది, ఏపీఓలుగా 1,867, ఓపీఓలుగా 3,727 మంది, 7,461 విధుల్లో పాల్గొన్నారు. వీళ్ళందరినీ కూడా ర్యాండమైజేషన్ చేసేసి డ్యూటీల్లో పంపించడం జరిగింది. మొత్తము 149 సెక్టార్లలో ఏజీఎఫ్ సపరేట్ బృందాలు నిరంతరం పర్యవేక్షిస్తున్నాయి. వీళ్ళకి toll free number 1950 toll free number కూడా పెట్టేసి ఏమన్నా ఫిర్యాదులు ఉంటే కూడా చేయవచ్చు అని చెప్పేసి జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు చెప్పడం జరిగింది. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో బందోబస్తు కూడా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల వద్ద ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా భారీ భద్రత ఏర్పాటు చేశారు. 159 మందిని ఇప్పటికే ప్రవర్తన నియమావళి ఉల్లంఘించారని వాళ్ళ మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. 144 సెక్షన్ ఏర్పాటు చేశారు. 107 మొబైల్ పార్టీల బృందాలను పెట్టడం జరిగింది. 3000 మంది పోలీసులు, మహారాష్ట్ర నుంచి ఒక 1000 మంది, 9 కంపెనీలు, కేంద్ర బలగాలు ఈ ఎన్నికల బందోబస్తులో పాల్గొనున్నట్లు సిపి చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఈవీఎం వీవీప్యాట్ల ద్వారా ఓటు ఎట్లా వేయాలా అనేది ఇక్కడ సపరేట్గా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం, బూత్లోకి ప్రవేశించగానే అక్కడ పోలింగ్ కంపార్ట్మెంట్లో వెళ్ళేసరికి ప్రిసైడింగ్ ఆఫీసరు బ్యాలెట్ సిద్ధంగా ఉంచుతాడు, అక్కడ రెడీగా ఉంటుంది. ఓటు వేయడం ఎట్లా అనేది బ్యాలెట్ యూనిట్ పైన మీకు నచ్చిన అభ్యర్థి ఎవరుంటే వాళ్ళకి ఎదురుగా గుర్తుంటుంది. ఆ గుర్తులో సంబంధించిన నీలిరంగు బ్లూ కలర్ బటన్ ఉంటుంది, దాన్ని గట్టిగా నొక్కాల. అది నొక్కగానే అక్కడ లైట్ వస్తుంది. మనం నొక్కిన పక్కకే ఎంచుకున్న అభ్యర్థి పేరు ఎదురుగా ఎర్ర లైట్ వెలుగుతుంది. ప్రింట్ను కూడా అక్కడ వస్తుంది. ప్రింట్ మీద అభ్యర్థి సీరియల్ నెంబర్ గుర్తుతో ఒక బ్యాలెట్ స్లిప్ ప్రింట్ కూడా చూపిస్తుంది మనకు. ఈ బ్యాలెట్ స్లిప్ 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. ఆ తర్వాత కట్ అయిపోతుంది, ప్రింటర్ యొక్క డ్రాప్ బాక్స్లో పడుతుంది. ఆ వెంటనే బీప్ శబ్దం వినిపిస్తుంది మనకు. ఈ రకంగా ఒకవేళ మీకు బ్యాలెట్ స్లిప్ కనబడకపోయినా, బీప్ శబ్దం గట్టిగా వినకపడకపోయినా సంబంధిత ప్రిసైడింగ్ ఆఫీసర్ని మనము ఇమీడియట్గా చెప్పినట్లయితే వాళ్ళు మళ్ళీ రీచెక్ అక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఓటర్ సంబంధించిన అవేర్నెస్ సంబంధించింది ఈ రకంగా ఏర్పాటు చేశారు. ఓటర్ మహాశైలకు కూడా K6 విజ్ఞప్తి చేస్తూ ఉంది, మీకు నచ్చిన అభ్యర్థికి ఖచ్చితంగా వెళ్ళేసి ఓటు హక్కు వినియోగించుకోండి. అనవసరంగా ఓటును వృధా చేయకండి. ఎవరు నచ్చితే వాళ్ళకి ఓటు వేసుకుంటే అదొక వజ్రాయుధము. ఆ వజ్రాయుధాన్ని ఈ రకంగా ఉపయోగించుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకుంటే మనకు ప్రజాస్వామ్యము అనేది దీంతోనే ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో 100% ఓటు హక్కు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఒక 13 రకాల ఐడి కార్డ్స్ ఉంటాయి. ఏదైనా తీసుకొని వెళ్ళేసి మీరు ఓటు వినియోగించుకోవాలని చెప్పేసి K6 మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. కెమెరామెన్ అభిలాష్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.